తల్లిదండ్రులకు పిల్లలే లోకం. వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడంలో ఒళ్ళు గుల్ల చేసుకుంటున్న నేటి కాలంలో తల్లిదండ్రుల కలలను సాకారం చేసే బిడ్డలు ఎందరున్నారు? వారి కష్టాలను ఇష్టాలుగా చేసుకుని గమ్యాన్ని నిర్దేశించుకున్న పిల్లలు ఎందరు? రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబం, ముందు భారీ స్వప్నం, ఊరిలో తోటివారి హేళనలు అవమానాలతో కసిపెంచుకున్న యువకుడు తన బంగారు భవిష్యత్తుకు పునాది వేసుకున్నాడు. ఉన్న ఊరు, కన్న తల్లిదండ్రులను వదిలి ఉద్యోగమే అంతిమ లక్ష్యంగా పయనమయ్యాడు. ఎన్నో కష్టాల సాగరాన్ని ఈది తన స్వప్నాన్ని సాకారం చేసుకుని రాష్ట్రంలోని ప్రథముడుగా, విజేతగా, మార్గదర్శిగా నిలిచిన ఓ యువకుడి విజయగాథ ఎన్ త్రీ ప్రేక్షకుల కోసం ప్రత్యేకం. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలో అదో మారుమూల గ్రామం పూరిగుడిసెలు. ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ పాలనలో ఇచ్చిన పక్కా గృహాలలోనే జీవిస్తుంటారు. కేవలం యాభై కుటుంబాలే జీవిస్తుంటాయి. అక్కడి వారంతా కూలీనాలి పనులు చేసుకుని జీవిస్తుంటారు. ఆ గ్రామంలో రాయి కృష్ణయ్య, సుజాతలకు ముగ్గురు సంతానం. వారిలో ఇద్దరు ఆడపిల్లలు, ఓ మగపిల్లవాడు సాయికోటి. తండ్రి కూలీ పనులు చేసుకుంటూ, తల్లి ఇంటి వద్దనే ఉంటూ పిల్లలను చదివించింది. తమ జీవితాల్లా బిడ్డల జీవితాలుండకూడదని, వారైనా బాగా బతకాలని కలోగంజి తాగుతూ ఇద్దరు ఆడపిల్లల్లో ఒకరిని ఎనిమిదవ తరగతి వరకు, మరొకరిని ఇంటర్ వరకు మాత్రమే చదివించగలిగారు.
చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా. ఈ మధ్య కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఏపీ మెగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ విభాగంలో నేను వందకి తొంభై మూడు మార్కులు సా- సాధించడం జరిగింది. కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది.
సాయికోటి చిన్నతనం నుంచి బాగా చదివేవాడు. ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు కోగిలిలోని ఎంపీపీ స్కూల్, ఎనిమిదవ తరగతి అరవపాలెం జడ్పీ స్కూల్, తొమ్మిది పదవ తరగతులు మల్లాంలోని ఎస్ఎం స్కూళ్లలో ఉచిత విద్య ద్వారా చదువుకున్నాడు. ఇక ఇంటర్ కాకుటూరులోని కృష్ణ చైతన్య కళాశాల, డిగ్రీ తిరుపతిలోని ఎస్జీఎస్ ఆర్ట్ కాలేజీ, ఎంఎస్సీ గూడూరులోని ఎస్వి ఆర్ట్ కాలేజీలలో పూర్తి చేశాడు.
చిన్నప్పటి నుంచి వాడి కష్టజీతాలతో వాడు కాలు మీదే ఓడే పైకి లేచి ఏదో కూలినాలు చేసుకుని బతున్నాము. కానీ నేను స్కూలుకు పోయేవాడినే, కానీ పోయినప్పుడు పది నెలల ఫస్ట్ వస్తే రెండో నెలలు కూడా దాటకపోతే నేను ఒప్పుకునేది పడుదల ఉంది కాబట్టి నా కొడుకు సాధించలేడు అని సంతోషపడతాను.
తన చిన్నతనం నుంచి వ్యాయామ ఉపాధ్యాయుడు అవ్వాలన్నది సాయికోటి కల. అందుకు బీజం వేసింది మాత్రం సాయికోటి హైస్కూల్లో చదువుకునే రోజుల్లో అక్కడ పీడీగా పనిచేసే నరేంద్ర. ఆయన అతడికి కబడ్డీ క్రీడల్లో మంచి తర్ఫీదు ఇవ్వడంతో ఆటలపై మక్కువ పెరిగింది. ఆ తరువాత బీపీఈడీ ట్రైనింగ్ చెయ్యాలన్న ఉద్దేశంతో ఎంతో కష్టపడి సాధన చేసి పశ్చిమ గోదావరిలోని గోపన్నపాలెంలో ఉన్న శ్రీ సీతారామ ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషనల్ కళాశాలలో రెండు వేల పద్దెనిమిది ఇరవైలో పూర్తి చేశాడు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ప్రథమ ర్యాంకు సాధించాడు. రెండు వేల ఇరవై రెండులో ఎస్వి యూనివర్సిటీలో ఎంపీఈడీ పూర్తి చేశాడు. అతడి ప్రతిభను గుర్తించిన A P technical education physical director president M D Kamal Basha సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉన్నత చదువులు ఖర్చులకు భరించారు.
నేను ఈ విజయం సాధించడం వెనక చాలామంది నాకు సహాయకులుగా ఉన్నారు. అందులో ప్రముఖులు మా గురువు గారు కమాల్ బాషా గారు, A P technical education physical education president మా సార్ గారు అండి. నేను బీపీడీ పూర్తి చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సమయంలో ఒకటిన్నర లక్ష అమౌంట్ అతను ఖర్చు చేసి నన్ను ఎంపీడీ పూర్తి చేయడం చేయించడం జరిగింది.
ఎంపీఈడీ పూర్తి చేశాక అతడు తన సొంత గ్రామానికి వచ్చేశాడు. ఏడాది పాటు ఖాళీగా ఉన్నాడు. ఆ సమయంలో ప్రతి ఒక్కరూ అతన్ని ఏం చేస్తున్నావ్, ఎందుకు ఖాళీగా ఉన్నావ్, ఇంకా ఉద్యోగం రాలేదా అంటూ ప్రశ్నించడం, సూటిపోటి మాటలతో పాటు తన చిన్ననాటి స్నేహితులు, తెలిసిన వారు సైతం హేళనగా మాట్లాడుతుండడం భరించలేక ఇంట్లో ఓ రెండు వేల రూపాయలు తీసుకుని గూడూరుకు వెళ్లి ఒంగోలుకు వెళ్లేందుకు రైలెక్కేశాడు.
నేను చిన్నప్పటి నుంచి నాకు ఎంతో కష్టపడి చదివాను సార్. కానీ నాకు పెద్ద ఆర్థిక ఇబ్బందుల వల్ల మా నాన్న కూలిగానే మిగిలిపోయారు సార్. ఎలా అయినా సరే నేను జీవితంలో ఒక స్థాయికి వచ్చి నాకు పుట్టబోయే పిల్లలు అంత కష్టపడకూడదని నేను మెంటల్గా ఫిక్స్ చేసి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని చదవడం జరిగింది సార్. నా ఈ జీవిత ప్రయాణంలో నాకు అందరికంటే మా పెద్దక్క గారు సుమతి అయినటువంటి మా అక్క గారు నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. నా కోసం మా మా చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర ఎన్నో అవమానాలు భరించి ఎన్నటికైనా మా తమ్ముడు గెలిచి ఇంటికి వస్తాడనే ఉద్దేశంతో నా కోసం చాలా వెయిట్ చేసింది సార్. అది కూడా నాకు ఒక రకమైన కసిగా నేను మలుచుకొని ఎలా అయినా సరే జాబ్ కొట్టాకే ఇంటికి రావాలనేసి నేను ఒక త్రీ ఇయర్స్ వరకు నేను మా ఊరు వదిలేసి ఒంగోలులోనే పనిచేసుకుంటూ ఊర్లో చెప్పుకోలేక నేను చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి ఎదుర్కొన్నాను సార్. ఎందరో నన్ను సపోర్టివ్ కంటే కూడా ఎక్కువ మంది డిగ్రేడ్ చేస్తూ మాట్లాడేవారు. ఎన్నటికైనా సరే వాళ్ళందరికీ సమాధానం చెప్పాలని కొద్దిగా ఓపికతోనే కష్టపడి చదివాను సార్.
అక్కడ వంశీకృష్ణ అనే వ్యక్తి ఫిజికల్ ఎడ్యుకేషనల్లో మంచి ట్రైనింగ్ ఇస్తారన్న పేరుంది. దాంతో ఆయన్ను కలిశాడు. అక్కడే ఓ పీజీ హాస్టల్లో చేరాడు. అక్కడ నెలకు నాలుగు వేల ఐదు వందలు కట్టాల్సి ఉంది. ఆ డబ్బు కోసం సాయికోటి అక్కడి ఓ టీ షాపులో చేరాడు. ఉదయం ఆరు గంటలకి నిద్రలేచి టీ షాపుకు వెళ్లి తొమ్మిది గంటల వరకు టీ మాస్టరుగా, సప్లయర్గా పనిచేసేవాడు. ఆ తరువాత క్లాసులకు వెళ్లేవాడు. మళ్లీ సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు టీ షాపుకు వెళ్లి అదే పని చేసేవాడు. ఇలా నెలకు ఐదు వేలు సంపాదిస్తూ పీజీ హాస్టల్లో ఉండేవాడు.
టీ షాప్లో నాలుగు వేల రూపాయలకి జీతంతో ఆరు నెలలు పనిచేయడం జరిగింది సార్. అలా పనిచేసే క్రమంలో నాకు ఆ డబ్బులు సరిపోయేవి కాదు. అందువల్ల నేను ఇలా అయితే కష్టంగా ఉందనేసి ప్రతి అంటే ఒక వారం అంతా మనం తాపీ పనికి వెళ్తే వాళ్ళు శనివారం సాయంత్రం డబ్బులు ఇవ్వడం ఇచ్చేవారు. అందువల్ల నేను శుక్రు శని మాత్రమే తాపీ పనికి వెళ్ళుకుంటూ మిగతా టైం నేను ప్రిపేర్ ప్రిపేర్ అయ్యాను సార్. అలా ప్రిపేర్ అయ్యే సమయంలో నాకు మా బావగారు చనిపోవడం జరిగింది. మా పెద్దక్కకి ముగ్గురు పిల్లలు. అందువల్ల వాళ్ళ ఫీజులు కొద్దిగా కట్టడం కష్టం నాకు కొద్దిగా ఇబ్బంది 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 సమయంలో నేను కాకినాడ గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజీలో నేను అవుట్సోర్సింగ్ విభాగంలో పీడీగా వర్క్ చేశాను సార్. తర్వాత నేను ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నేను మళ్ళీ వచ్చి స్టడీ హాల్లో జాయిన్ అయ్యేసి చదివే క్రమంలో నాకు వంశీకృష్ణ గారు బాగా సపోర్ట్ చేసి నా విజయంలో కీలక పాత్ర పోషించారు సార్. కాబట్టి జీవితాంతం నేను మా గురువులందరికీ రుణపడి ఉంటాను సార్.
ఇతడి పట్టుదల, శ్రమ, ప్రాథమిక స్థాయి నుంచి అతడు సాధించిన విజయాలు, మార్కులు, ర్యాంకులను తెలుసుకున్న వంశీకృష్ణ అతడి చదువు, శిక్షణకు ఏ అడ్డూ లేకుండా పుస్తకాలే కాకుండా అతడు వేసుకునేందుకు బట్టలు కూడా కొనించేవాడు. ఇలా ఏడాదిపాటు ఆ టీ షాపులో పనిచేశాక ఓ యువకుడు పరిచయమై ఇక్కడ పనిచేస్తే తక్కువ వస్తుంది, అదే బేల్దారి పనులకు వెళ్తే రోజుకు ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారని చెప్పడంతో ఆ షాపులో మానేసి మరో ఏడాదిపాటు నెలలో పది రోజులు బేల్దారి పనులకు వెళ్లడం, సిమెంటు, కంకర కలపడం, సిమెంటు బస్తాలు మోసే పనులు చేసేవాడు. మిగతా రోజులు కష్టపడి చదివేవాడు. ఆ తరువాత మరొకతను పరిచయమై అపార్ట్మెంట్లు నిర్మాణాలకు ఇసుక మోస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పడంతో ఫస్ట్ ఫ్లోర్కు మోస్తే పద్నాలుగు వందల రూపాయలు, రెండో ఫ్లోర్కు పదహారు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇలా ఆ పనులు కూడా చేసి ఎంతో కష్టపడి తర్ఫీదు పొందాడు. దాని ఫలితంగా మెగా డిఎస్సిలో ఎస్ఐ ఫిజికల్ ఎడ్యుకేషనల్ విభాగంలో చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో వంద మార్కులకు గాను తొంభై మూడు మార్కులు సాధించి రాష్ట్రస్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచాడి సాయికోటి.
డిఎస్సి చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో వందకి తొంభై మూడు మార్కులు సాధించి నా మీద నేనే చరిత్ర సృష్టించడం జరిగింది సార్. మా నాన్నగారు, మా తల్లిగారు, మా అక్కగారు ఎదుర్కొన్నటువంటి అన్ని అవమానాలకు సమాధానం చెప్పడానికి నేను ఎంచుకున్న ఒకే ఒక ఆయుధం పుస్తకము మరియు కలము.
సాయికోటి ఇతని జీవితం భావితరాలకు ఆదర్శం. ఇతను పట్టుదల నేటి రేపటి విద్యార్థులకు, జీవితంలో స్థిరపడాలనుకునే వారికి మార్గదర్శకం.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.